ఈ మాటలు రిజల్ట్ రా రాకముందు రోజు ఈ మాటలు మాట్లాడాలి కదా మీరు. మేము వదిలేసామని ఒకరు, ఊర్లో వదిలి వెళ్ళిపోయాం ఒకరు, లేదా సోషల్ మీడియాలో chandrababu గారికి తప్పు అయిపోయిందని చెప్పాం మేము అని ఎన్నికల రిజల్ట్ ముందు పెట్టాలిగా, రిజల్ట్ ముందు పెట్టలా. ఇప్పుడు ఎక్కడ కొడాలని వల్లభనేని వంశీ అడ్రస్ ఎక్కడయా? అరే మాట వస్తే త్వరలో కొట్టడం, పొడిచేస్తాం, వేసేస్తాం, నరికేస్తాం, కం చంపేస్తాం అన్నారు. మేము మా రికార్డు చూడండి ఒకసారి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా రికార్డు చూడు. వీరోచితంగా ధైర్యంగా పోరాడాం. అదే హీరోయిజం అంటే, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం. అది మీరు పదవుల్లో ఉండి పిచ్చి కుక్కల్లాగా వాగి ఇప్పుడేమో పారిపోయి సోషల్ మీడియాలో అంటే కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలాగా వీళ్ళు సోషల్ మీడియాలో chandrababu గారితో మేము రాజీ పడిపోయామని సోషల్ మీడియాలో పెట్టిస్తున్నారు. అసలు పరిటాల శ్రీరాముకు కూడా ఈ విధంగా నేను ఒక అప్పీల్ చేసుకుంటున్నా. వల్లభనేని వంశీ దగ్గర ఉన్నటువంటి ప్రతి రూపాయి కూడా మీ నాన్నగారిదే, పరిటాల రవి గారిదే. ఏ వ్యాపారం చేశాడా వల్లభనేని వంశీ? ఏమిటే కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకా చెప్పాలంటే వల్లభనేని వంశీ గురించి చాలా ఉన్నాయి. మేము భయపడే రకాలు కాదు. నువ్వేదో ట్రాప్లో వేస్తే ట్రాప్లో పడే రకాలు కాదు. నువ్వేనా మా మీద ఏదైనా చేస్తే చేసే సీన్ కూడా నీకు లేదులే, కానీ దాని గురించి వదిలే. ఇవాళ తప్పుడు ప్రచారాలని అడ్డుకోవాలి. అలాగే పోసాని కృష్ణమురళి నానాబూతులు తిట్టి chandrababu గారిని, లోకేష్ బాబు గారిని, ఆఖరికి బ్రాహ్మణి గారిని, pawan kalyan గారిని, pawan kalyan గారి ఇంట్లో వాళ్ళని అందరినీ తిట్టి ఇవాళ నేను రాజకీయాలు వదిలేస్తున్నాను, నా జీవితంలో మాట్లాడినంటే మేము భారతీరెడ్డి గారిని ఎప్పుడన్నా గారు అంటాం. ఇవాళ కూడా భారతీరెడ్డి గురించి మాట్లాడాలన్నా భారతీరెడ్డి గారు అంటా నేను. మేము అంటాం. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇవాళ మీరు అయిపోయింది అనుకుంటారే. పోసాని మురళి కానీ, వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ ఇంకా చాలామంది ఉన్నారు. మా జిల్లాకు సంబంధించింది నేను చెప్తున్నా.
వీళ్ళు అర్హులు కాదు క్షమాపణకి. అలాగే దేవినేని అవినాష్ పార్టీ ఆఫీస్ పగలగొట్టాడు, వీళ్ళు అర్హులు కాదు. వీళ్ళు chandrababu గారు, భువనేశ్వరి గారు పాద ధూళిక పట్టుకోవడానికి కూడా అర్హులు కాదు, అది ముట్టుకోవడానికి కూడా అర్హులు కాదు. శ్రీరాముడు యాత్రలు చేసినప్పుడు ఆ పాదధూళికే ఎంతో ఇది పవిత్రమైంది. అలాగే chandrababu నాయుడు గారు, భువనేశ్వరి గారి పాద ధూళికను కూడా మీరు టచ్ చేయడానికి కూడా అర్హులు కాదు. కాబట్టి మీకు రోజులు దగ్గర పడ్డాయి. మీరు ఇన్ని ప్రగల్భాలు పలికారు కదా. అయ్యా మాట వస్తే ఇంకో డైలాగ్ అండి, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా పలుక్కొని ఏంటి, దమ్ముంటే chandrababu ని గుడివాడలో పోటీ చేయమను, లోకేష్ని గన్నవరంలో పోటీ చేయమని నాని అంటాడు. ఈ వంశీ ఏమో ఆలీలు ఎందుకు, ఇక్కడేమో లోకేష్ని పోటీ చేసి అక్కడ నాని మీద chandrababu గారిని పోటీ చేయండి. అయ్యా మీ బతుకులకి chandrababu గారు, లోకేష్ బాబు గారు కావాలయా? ఏంటా మీ బతుకులు? మీ బతుకులకి టికెట్లు ఇచ్చింది ఎవరయ్యా? మీ బతుకులు ఏంటి? ఏ పార్టీలో మీరు ఎమ్మెల్యేలు అయ్యారు? ఏ పార్టీలో మీరు ఇంత పొజిషన్లోకి వచ్చారు? మీకు అదే భిక్ష పెట్టిన నాయకులు మీ మీ పోటీ చేయాలా? బచ్చాగాళ్ళు మీరు. ఏం చేశారో చూసా కదా, రెండు వేల ఇరవై నాలుగులో కొత్త క్యాండిడేట్, ఫ్రెష్ క్యాండిడేట్, చాలా అమాయకంగా ఉంటాడు పాపం రాము, తీసుకొచ్చి నీ మీద పెడితే యాభై వేలతో ఓడిపోయావు. అదే రెండు వేల పంతొమ్మిదిలో కొద్ది తేడా ఓట్లతో వెంకట్రావు ఓడిపోయాడు. అదే వెంకట్రావు నేను నీ మీద పెడితే యాభై వేల ఓట్లతో ఓడిపోయావు నువ్వు. అదే chandrababu గారి కెపాసిటీ.